Healthy morning Arudra health టాక్కి మీకు స్వాగతం. ఈరోజు కీళ్లవాతానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం my dear friends. కీళ్లల్లో నొప్పి, వాపు, ఆర్థరైటిస్ కావచ్చు అన్నమాట. దీని లక్షణాలు, చికిత్సపై ఆరోగ్యపరంగా సంక్షిప్త అవగాహన కలిగించడానికే ఈ వీడియో చేస్తున్నాను my dear friends. నా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. ఆర్థరైటిస్ అనేది శరీరంలోని ఎముకల చుట్టూ ఉన్న కణజాలాలను ప్రభావితం చేసే ఒక తాపజనక రుగ్మత. ఇది నొప్పి, దృఢత్వం, కీళ్లను కదిలించడంలో ఇబ్బందిని కలిగిస్తుంది. 100 కంటే ఎక్కువ రకాల ఆర్థరైటిస్లు ఉన్నాయి, కానీ అత్యంత సాధారణమైనవి osteo arthritis, rheumatoid arthritis, ankylosing spondylitis, lupus వంటి వాపులకు సంబంధించినవి. మరొక రకం ఆస్టియో ఆర్థరైటిస్. సుమారుగా 50 సంవత్సరాలు పైబడిన వారిలో ఆర్థరైటిస్ ఎక్కువగా వచ్చినప్పటికీ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో 30 ఏళ్ల పైబడిన వారిలో కూడా ఈ వ్యాధి రావడం మొదలైంది. కాబట్టి ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. చాలామందికి మార్నింగ్ సిక్నెస్ వస్తుంది. అంటే నిద్ర లేచిన వెంటనే చేతులు పనిచేయవు. సూర్యకాంతి కారణంగా నోటిలో వాపు, జుట్టు రాలటం, ముఖంపై దద్దుర్లు కూడా వస్తూ ఉంటాయి. నోరు, కళ్ళల్లో కూడా పొడి బారటం జరుగుతుంది ఎక్కువగా అన్నమాట. మీరు ఈ సంకేతాలు, లక్షణాలు చూసినప్పుడు మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. జనరల్గా ఈ ఆర్థరైటిస్ లక్షణాలు ఎలా ఉంటాయని చూసుకుంటే, ఆర్థరైటిస్ ప్రారంభంలో నొప్పి చేతుల్లో అనుభూతి చెందుతుంది అనమాట. నొప్పి తెలుస్తూ ఉంటుంది ఎక్కడికక్కడ కీళ్ళు ఉన్న చోటల్లో. దీని తర్వాత క్రమంగా ఉదయం సాయంత్రం కీళ్లల్లో దృఢత్వం, వాపు వంటి లక్షణాలు కనిపించడం జరుగుతుంది. చేతులతో పనిచేయడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఎముకలు, కీళ్ళు దెబ్బతినకుండా ఉండాలంటే మొదట్లోనే చికిత్స చేయించుకోవాలని చెప్పి స్పెషలిస్టులు చెబుతున్నారు. ఆర్థరైటిస్ చికిత్సకి ఏంటంటే, ఈ ఆర్థరైటిస్ నివారించడానికి ప్రతి వ్యక్తి పోషకాహారంతో కూడిన సమతుల్య ఆహారం తీసుకోవాలి. ధూమపానం ఆర్థరైటిస్ ప్రమాదాన్ని పెంచుతుంది కాబట్టి ధూమపానానికి దూరంగా ఉండాలి. ఒక వ్యక్తి ఈ వ్యాధితో బాధపడుతుంటే అలాంటి వ్యక్తి తన జీవన శైలిని మార్చుకోవాల్సి ఉంటుంది. ఆర్థరైటిస్తో బాధపడేవారు కండరాలు దృఢంగా ఉండేందుకు, కీళ్లు ఫ్లెక్సిబుల్గా ఉండేలా క్రమం తప్పకుండా మినిమం ఎక్సర్సైజ్లు అనేవి చేస్తూ ఉండాలన్నమాట. ఒక్కో రకమైన కీళ్ల నొప్పుల చికిత్స భిన్నంగా ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి వ్యక్తి వేర్వేరు మందులు తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ ఒకే మెడికేషన్ కాదు my dear friends. మీకు కీళ్లల్లో లేదా శరీరంలో నొప్పి ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించి దానికి తగ్గ నిపుణులను చూపించుకోండి. జనరల్గా నొప్పి నివారణకి చాలామంది ఏంటంటే పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. దయచేసి అటువంటి పొరపాటు మాత్రం చేయొద్దు my dear friends.
ఇట్లా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడేసరికి దాని ప్రభావం మొత్తం కూడా కిడ్నీ మీద చూపిస్తుంది అనమాట. మీ ఫ్యామిలీ డాక్టర్ సలహాలు లేకుండానే చాలామంది ఏం చేస్తారు, శరీరంలో కొంచెం నొప్పి వచ్చినప్పుడు వెంటనే పెయిన్ కిల్లర్ తీసుకుంటుంటారు. కానీ అలా చేయడం టూ రాంగ్ అనమాట. ముందు చెప్పినట్టుగా నిజానికి పెయిన్ కిల్లర్స్ నేరుగా కిడ్నీపై ప్రభావం చూపుతాయి. ఓవర్ the counter మాత్రల వినియోగాన్ని తగ్గించుకోవాలన్నమాట. అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా వెళ్ళి షాపులో కొనకుండా తగ్గించేయాలి. ఇప్పుడు కీళ్ల నొప్పులకు బయోలాజికల్ ఇంజక్షన్లు వాడుతున్నారు. కీళ్లు వంగకుండా నిరోధించడానికి ఇది ఒక మంచి చికిత్స అన్నమాట. ఇటువంటి తేడాలు ఉన్నవాళ్ళు దయచేసి మీ దగ్గరలో ఉన్న స్పెషలిస్టులను కలవండి. ఇది కేవలం అవగాహన కోసం మాత్రం చేస్తున్న వీడియోనే. మీ Yaddanapoodi Arudra, community paramedic. Thank you, thank you one and all.